కలలో క్యారెట్ కనిపిస్తే అర్థం. క్యారెట్ అనేది ఆరోగ్యకరమైన కూరగాయ మరియు దాన్ని కలలో చూడడం సాధారణంగా శుభసూచకం. ఇది ఆరోగ్యానికి, దీర్ఘాయుష్షుకు, ఆర్థిక లాభాలకు సంకేతంగా ఉంటుంది. కలలో క్యారెట్ కనిపించడం మీ జీవితంలో కొత్త అవకాశాలు, సంతోషం, సమృద్ధి వచ్చే సూచన. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కానీ కలలో క్యారెట్ ఎలా కనిపిస్తుందో దాని అర్థం మారుతుంది. పచ్చగా ఉందా, పాడైందా, తింటున్నారా, కోస్తున్నారా, అమ్ముతున్నారా అన్నది చాలా ముఖ్యం. కల అర్థం. తాజా, పచ్చటి క్యారెట్ కొత్త అవకాశాలు, ఆరోగ్య రక్షణ, విజయవంతమైన ప్రాజెక్టులు. క్యారెట్ తినడం ఆరోగ్యం మెరుగుపడటం, శక్తి పెరగడం. క్యారెట్ తోట లేదా గుట్టలు నిల్వలుగా సంపద, వ్యాపారంలో లాభాలు. పాడైన క్యారెట్ జాగ్రత్త అవసరం, నిరాశ, ఆరోగ్య సమస్యలు. క్యారెట్ అమ్మడం డబ్బు ఆదాయం, వ్యాపారంలో వృద్ధి. శుభాలు. ఒకటి. క్యారెట్ తినడం కలలో ఆరోగ్య సమస్యలు తగ్గిపోవడం, శక్తి మరియు దీర్ఘాయుష్షు పొందడం, కుటుంబంలో ఆనందం, సంతోషం పెరగడం. రెండు. క్యారెట్ పొలం లేదా గుట్టగా కనిపించడం కష్టానికి సరైన ఫలితం త్వరలో పొందడం, వ్యాపారంలో ఆర్థిక లాభాలు. మూడు. ఎర్రటి తాజా క్యారెట్ ఆరోగ్యకరమైన జీవితం, సంతోషకరమైన కుటుంబం, శుభకార్యాల సూచన. నాలుగు. ఇంట్లో క్యారెట్ మొలకెత్తడం కొత్త ఆరంభాలు, శుభవార్తలు, సంతోషకరమైన సంఘటనలు. అశుభాలు. ఒకటి. పాడైన లేదా కుళ్ళిపోయిన క్యారెట్ ఆరోగ్య సమస్యలు, వ్యర్థ ఖర్చులు, నిరాశ. రెండు. నల్లగా లేదా చెడిపోయిన క్యారెట్ తినడం జాగ్రత్త అవసరం, కుటుంబంలో చిన్న గొడవలు. మూడు. క్యారెట్ కోస్తూ రక్తం కారడం భయాందోళనలు, పనిలో ఆటంకాలు, అపోహలు. ఏం చేయాలి? ఉదయం లేచి సూర్యునికి జలాభిషేకం చేయాలి. శుక్రవారం క్యారెట్ వంటకం దేవాలయంలో నైవేద్యం చేయాలి. పేదవారికి క్యారెట్లు లేదా క్యారెట్ వంటకాలు పంచాలి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఏం చేయకూడదు? అహంకారం ప్రదర్శించకండి. డబ్బు వృధా చేయకండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు చేయకండి. పరిహారాలు. శుక్రవారం దేవాలయంలో క్యారెట్తో తయారైన స్వీట్లు నైవేద్యం చేయండి. శనివారం పేదలకు క్యారెట్లు లేదా ఆహారం దానం చేయండి. ఇంటి ముందు చిన్న మొక్కలు నాటండి. వాటికి ప్రతిరోజూ నీరు పోయండి.
పూజలు. శుక్రవారం లక్ష్మీదేవికి క్యారెట్ నైవేద్యం సమర్పించండి. మంగళవారం హనుమాన్ స్వామి ఆలయంలో క్యారెట్ నైవేద్యం చేయండి. ఆదివారం సూర్యునికి అర్జున కీర్తనం లేదా సూర్య గాయత్రి మంత్రం జపించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సాధారణంగా పదిహేను నుండి ముప్పై రోజుల్లో కల ఫలితం కనబడుతుంది. ఆరోగ్య ఫలితాలు ఏడు రోజుల్లో ప్రభావం చూపుతాయి. ఆర్థిక, వ్యాపార ఫలితాలు ఇరవై ఒకటి రోజుల్లో స్పష్టంగా కనబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.